ఎస్సీ కులాల మధ్య చిచ్చుపెట్టే వర్గీకరణ ఆలోచన రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు విరమించుకోవాలని మాలమహానాడు రాక్స్ జాతీయ అధ్యక్షుడు డాక్టర్ ఆర్ఎస్ రత్నాకర్ అన్నారు.
కాకినాడలో ఆయన మీడియాతో మాట్లాడుతూ పంతొమ్మిది వందల ముప్పై ఐదులో నాటి రాజ్యాంగం ప్రకారం బ్రిటిష్ ప్రభుత్వమే ఈ ఎస్సీ ఎస్టీ గ్రూపులను విభజించకూడదని పేర్కొందని, విదేశీ పాలకులకే విభజించకూడదన్న అవగాహన ఉన్నప్పుడు స్వదేశీ పాలకులైన మోడీ, చంద్రబాబు, రేవంత్ రెడ్డిలకు అవగాహన లేదా అని ప్రశ్నించారు. రిజర్వేషన్ల పేరుతో ఎస్సీ ఎస్టీల మధ్య చిచ్చు పెడితే సహించేది లేదన్నారు. ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ వెనక్కు తీసుకునే వరకు నిరంతరం పోరాటం సాగుతుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కొప్పుల ప్రేంబాబు, చిన్నం వెంకటేశ్వరరావు, నెల్లి సూరిబాబు, దారా నూకరాసు తదితరులు పాల్గొన్నారు.
మిత్రులారా, తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాల సోదరులారా, మీకు అందరికీ తెలియజేసేది ఏంటంటే ఎస్సీ వర్గీకరణ అనేది చెల్లదు. తెలుగు రాష్ట్రాల్లో జరిమానా జరిగినటువంటిది టెంపరీ మాత్రమే అన్న విషయాన్ని మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి, అలాగే మన ముఖ్య మన ప్రధానమంత్రి మోడీ గారు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఎస్సీ వర్గీకరణ చేశారు. ఎస్సీ రిజర్వేషన్కి సంబంధించి మరి ఈ ఎస్సీ వర్గీకరణ చేశారు కదా, సుప్రీంకోర్టు జడ్జీల విషయంలో వర్గీకరణ వద్దా? ఈ దేశంలో ఉన్నటువంటి భూముల విషయంలో వర్గీకరణ వద్దా? ఇండస్ట్రీస్ విషయంలో వద్దా? సంపద విషయంలో వద్దా? అలాగే మీ క్యాబినెట్లో మంత్రి పదవులు ఇచ్చే విషయంలో ఎస్సీ వర్గ వర్గీకరణ వద్దని చెప్పేసి ఈ సందర్భంగా మరి వీళ్ళందరినీ ప్రశ్నిస్తా ఉన్నాను. మోడీ గారు, చంద్రబాబు, రేవంత్ రెడ్డి, మీకు నిజంగా దమ్ముంటే నేను చెప్పినటువంటి ఈ విషయాల్లో వర్గీకరణ చేసి అన్ని వర్గాలకు కులాలకు న్యాయం చేయండి. అంతేకాని ఎస్సీ రిజర్వేషన్ వల్ల కేవలం వందలో ముగ్గురికే న్యాయం జరుగుతూ ఉంది. ఈ వందలో ముగ్గురికి ఇచ్చేటటువంటి ఈ ఎంగిలి మెతుకుల కోసం ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి పదకొండు వందల ఎనిమిది ఎస్సీ కులాలు వాటాలు కావాలని కొట్టుకునే విధంగా కుటిల రాజకీయాలు చేస్తే ఒప్పుకునే ప్రసక్తి లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా. అలాగే ఇవి చెల్లవు, ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణకు సంబంధించిన చట్టాలు చెల్లవు. వీటిని వెనక్కి తీసుకునేంత వరకు కూడా నిరంతర పోరాటం కొనసాగిస్తాం. అలాగే మరి ముఖ్యంగా పంజాబ్ రైతులు వ్యవసాయ చట్టాల విషయంలో ఏ విధంగా పోరాటాన్ని కొనసాగించారో అదేవిధంగా పోరాట పంతాన్ని నిరంతరం కొనసాగిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాల సోదరులారా, ఎస్సీ వర్గీకరణ విషయంలో చట్టాలు అయిపోయింది కదా, మనం చేసేది ఏమీ లేదని అనుకోకండి. మనం ప్రజాస్వామ్యయుతంగా శాంతియుతంగా పోరాటం నిరసన తెలియజేయకపోతే ఈ దుష్ట ప్రభుత్వాలు, దొంగ రాజకీయ పార్టీలు వారికి నచ్చిన విధంగా దొంగ చట్టాలు చేసి మన మీద రుద్దుతాయి రుద్దుతారు. కాబట్టి మనమంతా అప్రమత్తంగా ఉండి మరి ఏవైతే దొంగ చట్టాలు, ఏవైతే అన్యాయమైనటువంటి చట్టాలు చేస్తూ ఉన్నాయో ఈ రాజకీయ పార్టీలన్నీ కూడా వాటికి ఎదురుగా మనం పోరాడాలని చెప్పేసి శాంతియుతంగా ప్రజాస్వామ్యయుతంగా యాక్సెప్టెడ్ మేనర్లో పోరాడాలని చెప్పేసి కోరుకుంటూ doctor Ratnakar, national president for rocks Mala Mahanadu and Sarvajana Samaj.